నిన్నటి దినం శుక్రవారం రోజు ఐలమ్మ కాలనీలో దళితుల ఇళ్లను కూల్చివేసినటువంటి ఇళ్లను దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. వారికి న్యాయం చేయాలని చెప్పేసి మీడియా మిత్రులకు తర్వాత అధికారులకు తెలియచేయడం జరిగింది. దానిపైన సయ్యద్ ఉల్ఫార్, సయ్యద్ జాఫర్, షేక్ నాయబ్ అనేటువంటి వాళ్ళు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారు దళిత హక్కుల పోరాట సమితి నాయకులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము అడుగుతూ ఉన్నాం, ఐలమ్మ కాలనీలో రెండు వేల ఏడులో ఓబయ్య, గంగయ్య అనేటువంటి వ్యక్తులు ఇల్లు వేసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో వాళ్లకు ఇంటి పన్ను వేసినారు. రెండు వేల పదహారులో కరెంటు బిల్లులు కట్టినారు. ఆ రోజు నుంచి పద ఈ రోజు వరకు పదహారు సంవత్సరాలుగా అక్కడే రూము వేసుకొని, అక్కడే ఇల్లు కట్టుకొని, అక్కడే కాపురం ఉంటున్నారు. ఐలమ్మ కాలనీలో నాలుగు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. అక్కడ నూట ఐదు మందికి మాత్రమే పట్టాలు ఇచ్చినారు. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా పట్టాలు లేవు. అక్కడే ఇల్లు కట్టుకొని ఇంటి పన్నులు కడతా, కరెంటు బిల్లులు కడతా అక్కడ కాపురాలు ఉన్నారు. అక్కడ కరెంటు వేశారు, రోడ్లు వేస్తున్నారు, కుళాయిలు వేస్తున్నారు. ఇది వాస్తవం. ఇంకోటి, వాళ్ళు చేసినటువంటి తప్పుడు ఆలోచన ఏంటంటే వాళ్ళకు ఇంటి పన్నులు కట్టలేం లేదు, తప్పుడు సమాచారం ఉన్నారు. ఇవన్నీ కూడా ఇంటి పన్నులు కాదా అని అడుగుతాం. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఇంటి పన్నులు కట్టారు. కావాలంటే ఆఫీస్లో చూసుకోండి, ఇవన్నీ కూడా అవే నిర్ధారణ. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా కరెంటు బిల్లులు కట్టారు. ఇవన్నీ కూడా కరెంటు బిల్లులే. ఇంకోటి, మేము కూల్చలేదు అని చెప్పినారు. కూల్చినటువంటి మీరు కూల్చినటువంటి మీరు ఎవరెవరైతే దగ్గర ఉన్నారో వాళ్ళందరి కూడా ఇక్కడ కూల్చినటువంటి ప్లేసు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది వాస్తవం కాదా? మేము కూల్చలేదంటే ఇక్కడ జేసీబీ పెట్టి కూల్చడము ఇది నిజం కాదా అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారి పిఏను నేను అని చెప్పుకున్నటువంటి ఫరీద్ అనేటువంటి వ్యక్తి ఒక పది ఇరవై మందిని పిలుచుకొని వచ్చి జేసీబీ పెట్టి అక్కడ కూల్చినట్టు మాట వాస్తవం కాదా? మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. ఆయన మరి విజయమ్మ గారి పిఏనో కాదో నాకైతే తెలియదు. అలాంటి వాటికి విజయమ్మ గారు సహకరించారనేటువంటిది మాకున్నటువంటి అభిప్రాయము. కాబట్టి దీన్ని కూడా వాళ్ళు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ రెండు వేల పదహారు సంవత్సరం నుంచి ఆడ వాళ్ళు కాపురం లేరని ఆ కాలనీలో ఏ ఒక్కరితోనైనా కూడా చెప్పించగలరా? చెప్పించలేదు, చెప్పించండి. లేదు కదా. మరి వాళ్ళు అయితే నిజమే కదా అక్కడ కాపురం అంటే. మీ దగ్గర పట్టాలు ఉంటే నిజంగా మీదే స్థలం అయితే వీళ్ళు ఆక్రమణ చేసింటే మా వర్షన్ ఏంటంటే మీరు రెవెన్యూ అధికారుల ద్వారా పోయి అక్కడ వాళ్ళకు ఖాళీ చేపించి తీసుకోవాలి. అట్లా కాకోకుండా మాకు కోర్టు ఆర్డర్ ఉంది అని చెప్పేసి మీరు జేసీబీలు తీసుకుని ఇరవై ముప్పై మందిని గుండాలు తీసుకుని పోయి వాళ్ళ ఇల్లును కూల్చివేయటానికి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ బయట వేసి ఒక పాపను కూడా బయటికి లాగి అసభ్య పదజాలంతో కులంతో దూషించి మీరు లాగి మాలాళ్ళు మీరేం చేస్తారు, మాకు అధికార పార్టీ అండదండలు ఉన్నాయని చెప్పేసి అక్కడి నుంచి బయటికి లాగి కూల్చడానికి మీకేం రైట్స్ ఉన్నాయని మేము దళిత హక్కుల పోరాట సమితిగా అడుగుతూ ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, దళిత హక్కుల పోరాట సమితి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మా సంఘము ఖచ్చితంగా అక్కడ నిలబడి వాళ్ళ న్యాయపరంగా ఉన్నటువంటి వాళ్ళ వైపున గట్టిగా నిలబడుతుంది, పోరాడుతుంది అని కూడా నేను చెప్తున్నాం. ఈ ముస్లిం సోదరులు కూడా అర్థం చేసుకోవాలి. కోర్టుకు సంబంధించినటువంటి మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మీ దగ్గర ఉన్నటువంటి పట్టా నిజమైన పట్టా అనే రుజువేంటి? మీ పట్టా అధికారులు కూడా గమనించాలి. వారి దగ్గర ఉన్నటువంటి పట్టాలను ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించాలి. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపిస్తే వాళ్ళ సంతకాలు ఎవరికి, ఆ ఇంకి ఎప్పుడు తయింది కూడా తెలిసిపోతుంది. గతంలో గతంలో కొంతమంది మీద కేసులు కూడా పెట్టినారు, రెవెన్యూ వాళ్ళు పోలీసులు కేసులు కూడా పెట్టినారు, దొంగ పట్టాలు చేసినారని చెప్పేసి. ఆ దొంగ పట్టాలతో కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే ఈ ప పట్టాలంటే ఈ దొంగ పట్టాలని నిర్ధారణ చేసి పోలీసులు రెవెన్యూ వాళ్ళే నిర్ధారణ చేసి వారి మీద కొంతమంది మీద కేసులు పెట్టి వాటిల్లో కూడా దళితుల నాయకులనే కూడా ఇరికిచ్చినారు. దాని వెనకలు ఉన్నటువంటి వాళ్ళు అగ్రవర్ణాలు చాలామంది ఉన్నారు. ఆ పేర్లు కూడా రెవెన్యూ వాళ్ళు బయట పెట్టినారు. వాళ్ళని కొంతమంది తప్పించి వాళ్ళల్లో కూడా దళితులే కొంతమందిని పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ కూడా తెలిసి ఇప్పుడు మేము కోర్టు ఆర్డర్ ఉందంటే నిజంగా నీ పట్టా అయితే, నిజంగా నీ స్థలం అయితే పదహారు సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ కాపురం ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? అప్పుడు ఎక్కడికి పోయినారు? అప్పుడు ఎందుకు చేయలేదు? ఈరోజే మీరు పోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పోతూ ఏమన్నా అధికారుల ద్వారా పోయినారా? పోలేదు. కాబట్టి ఒక ఆరోపణ చేసేటప్పుడు, ఒక సంఘం మీద ఒక పార్టీ మీద ఆరోపణ చేసేటప్పుడు నిజానిజాలు నిర్ధారణలు తెలుసుకొని ఆరోపణ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, మీ వెనకల ఉన్నటువంటి నడిపించేటువంటి వాళ్ళు కూడా ఎవరో తెలియదు. వాళ్ళు కూడా చాలా చేసినటువంటి వాళ్ళు అనేటువంటిది కూడా మాకు వచ్చిన సమాచారం. వాళ్ళ డేటా కూడా తీస్తాము ఖచ్చితంగా, వాళ్ళని కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా వారికి న్యాయం జరిగేంత వరకు మేము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇస్తాము. ముఖ్యంగా వీళ్ళను పదహారు సంవత్సరాలుగా కాపురం ఉన్నటువంటి వీళ్ళను ఆరోపణ చేసి పట్టాలు ఉన్నాయనేటువంటి వాళ్ళను నిజంగా ఎవరికైతే ఇల్లు ఉంది, నిజంగా ఎవరికైతే ఇల్లు లేదు అనేటువంటిది రెవెన్యూ అధికారులు కూడా పరిగణనలోకి తీసుకొని వారికి న్యాయం చేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ బద్వేలు పట్టణంలో దళితులపైన దాడులు ఎక్కువైనాయి. పోలీసు వారు, రెవెన్యూ వారు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని దళితులపైన దాడులు జరగకుండా చూడాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అట్లా కాదు అని మీరు చేసుకుంటా దళితులపైన చేసుకుంటా పోతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలను అందరినీ కూడా కూడగడతాము, దళిత ప్రజానీకాన్ని కూడగడతాము. దళితుల జోలికి మళ్ళీ ఇలాంటి పునరావృతమైతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితిగా హెచ్చరిస్తూ ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ మీడియా సమావేశానికి జే దళిత గిరిజన నాయకులు జేఏసీ నారాయణ గారు, అట్లాగే కైపు రామాంజనేయులు గారు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా చేరడం జరిగింది.
దళిత గిరిజన బాబు
నిజానిజాలు తెలుసుకొని నిజమైన లబ్ధిదారులకు ఎవరికైతే ఇల్లు లేకుండా ఉంటుందో, ఎవరైతే కాపురం ఉంటున్నారో, ఎవరైతే పదహారు సంవత్సరాలుగా ఉంటున్నారో అవతల వ్యక్తులు ఎంతవరకు నిజము, ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి ఇల్లు లేదన్నటువంటిది గుర్తించి అధికారులు న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కేసులు కేసులు కట్టమని చెప్పారు.
నా పేరు ఇమ్మానియేలు, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు.
కేసు.